ఉదయం పది గంటలకి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో విలేకరుల సమావేశం పెట్టి ప్రకటించబోతూ ఉన్న కొత్త కార్యక్రమం ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది నాలుగు రోజుల పాటు. ఈ నాలుగు రోజుల పాటు మనం చేసే కార్యక్రమం కేవలం నెల్లూరు రూరల్లో పద్దెనిమిది గ్రామాల్లో సాగుతుంది. ఆ కార్యక్రమం పేరు చంద్రన్న పల్లె పండుగ. చంద్రన్న పల్లె పండుగ అన్న పేరుతో మనం కార్యక్రమం తీసుకోబోతున్నాం. ఎందుకంటే ఈ ఏడాది కాలంగా గ్రామాల్లో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కరెంటు సౌకర్యాలు కానీ అనేక కార్యక్రమాల్ని మనం కొన్నింటిని పూర్తి చేసి ప్రారంభోత్సవాలు అయిపోయినాయి. అనేక రకాల కార్యక్రమాలకి శంకుస్థాపన చేసుకుని ఉన్నాం, అవి కూడా పూర్తి అయిపోయినాయి. ఈ నాలుగు రోజులు కూడా వాటి ప్రారంభోత్సవాలు. అదేవిధంగా నెల్లూరు రూరల్ మండలంలో పద్దెనిమిది గ్రామాలు, ఒకటి రెండు డివిజన్లు, పన్నెండో డివిజన్ సగం పార్టు, వారందరికీ కూడా ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు నాణ్యమైన కరెంట్ ఇచ్చేదానికి త్రీ ఫేజ్ కరెంటు పనులు చాలా వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే దేవరపాళెం పూర్తయింది. మిగతా అన్ని గ్రామాలు ఒకటి రెండు పన్నెండు డివిజన్లు ఒక పార్ట్ అక్షరాల ఇరవై నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో చంద్రబాబు గారి ఆశీస్సులతో జూలై ముప్పయో తారీఖుకి పూర్తి చేసి ఆగస్టు మొదటి వారంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కూడా చేపడతామని తెలియజేస్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలి. ఎందుకని చెప్తున్నానంటే, ఎంపీలంటే ఏదో ఎన్నికల సమయంలో వచ్చి ఎమ్మెల్యేలు కార్యక్రమం పెడితే దండం పెట్టి ఎప్పుడో రెండేళ్లకో మూడేళ్లకో నాలుగేళ్లకో ఒకసారి వచ్చి మళ్ళీ ఐదేళ్లకి ఎలక్షన్లకు వచ్చే ఎంపీలు కాకుండా, ఓ పార్లమెంటు సభ్యుడంటే నిరంతరం ప్రజల్లో ఉండాలా, నిరంతరం అందుబాటులో ఉండాలా, చేతనైనంత వీలంతా చేయాలని చెప్పిన ఉద్దేశంతో కేవలం ప్రభుత్వ పథకాలే కాకుండా దేవుడు వారికి అపార సంపద ఇచ్చారు కాబట్టి నాకు దేవుడిచ్చిన సంపద ప్రజలకు కూడా పెట్టాలనే ఉద్దేశంతో ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అనేక రకాల సేవా కార్యక్రమాలు విపిఆర్ ఫౌండేషన్ తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆ దేవుడి ఆశీస్సులతో నిర్వహిస్తూ ఉన్నారని చెప్పని మీ అందరి ముందు కూడా సవినయంగా మనవి చేస్తున్నాం. భవిష్యత్తులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కాదు, మరింత ఉన్నత స్థానాలకి ఎదుగుతారు, ఎదుగు తీరుతారు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఆ సంపూర్ణటువంటి ఆ విశ్వాసం నాకుంది, ఆ దేవుడి దయ మీకుంది, ప్రజల ఆశీస్సులు మీకున్నాయి. ఈరోజు ఒక్క మాటలో చెప్పాలంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆ యొక్క మనం వచ్చే దారిలో ఆ కనుపర్తిపాడు ఫ్లైఓవర్ కానీ, భుజబినెల్లూరు ఫ్లైఓవర్ కానీ, ఈ రెండు కూడా వేగవంతంగా జరుగుతున్నాయంటే, నేను చేయించగలుగుతున్నానంటే దానికి కారణం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ప్రోత్సాహం.
Yeah.